సతీ సహగమనం, భర్త చచ్చిపోతే భార్యని చితిలోకి తోసేవాళ్ళు. ఎందుకంటే మనకి కొన్ని అద్భుతమైనటువంటి ఆలోచనలు, మరి ఆ నమ్మకాలు ఇవన్నీ ఉండేవేమో. ఇప్పుడు ఆ నమ్మకాలు దేవుడి దయ వల్ల లేవు.
బ్రహ్మానందం గారు, దేవుడి దయ వల్ల ఈ నమ్మకాలు ఎప్పుడూ లేవండి. సతీ సహగమనం అనేది మన గ్రంథాల్లో ఎక్కడా కూడా, అంటే మీరంటున్న ఆ వేదాల్లో ఎక్కడా కూడా లేదండి. అండ్ మీరు చెప్తున్నట్టు మనువు ఆడవాళ్ళని బలవంతంగా భర్త చనిపోతే అలా కూడా తగలెట్టేయండి అని అనలా.
Praise Lord friends. Lalit Kumar Hindu గ్రంథాల గురించి తెలియక నోటుకొచ్చిన మాట్లాడి హైందవ ప్రజలను మోసం చేస్తూ ఉన్నాడండి. బ్రహ్మానందం గారు మాట్లాడిన విషయాలు హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. అందులో ఒకటి సతీ సహగమనం గురించి హిందూ గ్రంథాల్లో ఉండింది. కాబట్టి హిందూ గ్రంథాల్లో లేదు సతీ సహగమనం అని లలిత్ కుమార్ ఏదైతే చెప్తా ఉన్నాడో అది అబద్ధము. ఈరోజు ఈ వీడియో మొత్తం చూడండి జాగ్రత్తగా, ఖచ్చితంగా మొత్తం చూడాల్సిందిగా నేను కోరుతా ఉన్నా. చూసి అనేకులకు షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you. అందరికీ వందనాలు. Praise lord.
వాస్తవంగా సతీ సహగమనం అనేది సనాతన ధర్మంలో లేదు. సతీ సహగమనం అనేది నిజంగానే హిందూ సనాతన ధర్మంలో లేదు. చాలా మంది చెప్తారు హిందూ సంస్కృతి అంత గొప్పది, ఎంత గొప్పది, మరి సతీ సహగమనం ఎందుకు ఉంది అని. హిందూ సంస్కృతిలో సతీ సహగమనం లేదు. రాజా రామ్మోహన్ రాయ్ లాంటి వాళ్ళు, పెద్ద పెద్ద వాళ్ళు సతీ సహగమనానికి వ్యతిరేకంగా ఎందుకు ఉద్యమాలు చేశారు అంటే ముందు నుంచి హిందూ సంస్కృతిలో లేదు అది. విదేశీ మూకలు ఇక్కడ రాజ్యాల మీద దాడులు చేసినప్పుడు ఆ రాజుల మీద ఆధిపత్యం చెలాయించాలంటే ఆ రాణిని ఎత్తుకెళ్ళిపోవాలి. అప్పుడు వాడి మీద ఆ రాజ్యం మీద పూర్తి ఆధిపత్యం చెలాయించినట్టు అనమాట. అసలు ఆమెకేం సంబంధము? దాన్ని ఎదుర్కోవడానికి అవతల శత్రు రాజ్యానికి శత్రురాజుకి దొరకకుండా భర్తతో పాటు సతీ సహగమనం అయిపోవడం మొదలుపెట్టారు.
మహాభారతం శాంతి పర్వంలో భీష్ముడు ధర్మరాజుకి ఒక కథ చెబుతాడు. ఆ కథలో ఒక మగపావురం ఒక వేటగాడికి ఆహారంగా మంటల్లో పడి చనిపోతుంది. అప్పుడు దాని భార్య అయిన ఆడపావురం కలవరపడి కన్నీరు మున్నీరుగా ఏడుస్తుంది. భర్తతో పాటు చితి పొంది చనిపోయిన స్త్రీ అతడితో పాటు ఉత్తమగతులు పొందుతుందని, నిలకడగా అంతులేని భోగాలు అనుభవిస్తుందని పెద్దలు చెప్పగా విన్న ఆ ఆడపావురం తన భర్తని తలుచుకుంటూ ఆ నిప్పు చుట్టూ తిరిగి తన భర్తని చేరుకోవడానికి ఆనందంగా నిప్పుల్లోకి ఉరుకుతుంది. దేవతాగణం చుట్టూ ఉండగా రత్నాభరణాలతో మనోహర రూపుడై చక్కటి విమానం మీద దేవత్వంతో ఉన్న భర్తని కలుసుకుంటుంది. ఎనలేని సుఖ సంపదలతో తులతూగుతుండగా దేవతా స్త్రీలంతా చుట్టూ గుమిగూడి అభినందించారు. సతీ సహగమనం చేయడం వలన ఉత్తమగతులు కలుగుతాయని, అంతులేని భోగాలు అనుభవించొచ్చని ఈ కథ ద్వారా మహాభారతం స్పష్టంగా చెబుతుంది. ఆఖరికి పావురాలతో కూడా సహగమనం చేయించిన గ్రంథాలు మన దగ్గర పెట్టుకుని అబ్బే సతీ సహగమనం అసలు మన సనాతన ధర్మంలో లేనే లేదని అలా ఎలా చెబుతారండి?
పరాశర స్మృతిలో ఏముందంటే, మనిషి ఒంటి మీద మూడు కోట్ల యాభై లక్షల వెంట్రుకలుంటాయంట. భర్త చనిపోతే సహగమనం చేసిన స్త్రీ అన్ని వేల సంవత్సరాలు అంటే మూడు కోట్ల యాభై లక్షల సంవత్సరాలు స్వర్గంలో నివసిస్తుంది. అంతేకాదండి, పాములవాడు బలంగా కలుగులో నుండి పామును లాగినట్లు సహగమనం చేసిన స్త్రీ భర్తను కూడా నరకంలో నుండి బయటకు లాగి వాడితో స్వర్గంలో సుఖంగా ఉంటుంది. ఇదే పాయింట్ని భారతరత్న అవార్డు గ్రహీత శ్రీ పాండురంగ వామన కానే గారు తాను రచించిన history of Dharmashastra volume two part one fifteenth చాప్టర్లో ప్రస్తావించారు. ఆయన ఇంకా అదనంగా ఏం రాశారంటే, ఒక పురుషుడు బ్రాహ్మణ హత్య లేదా స్నేహితుడిని హత్య చేయడం లేదా విశ్వాసఘాతుకం లాంటి ఘోరమైన పాపాలు చేసినప్పటికీ అతను చనిపోయిన తరువాత అతని భార్య సహగమనం చేసినట్లయితే ఈ పాపాలన్నిటి నుండి అతనికి విముక్తి కలుగుతుంది. పాతివ్రత్యంలో అరుంధతితో సమానమైన దానివి అని స్వర్గంలో అందరూ ఆ స్త్రీని పొగుడుతారు. ఏ స్త్రీ అయితే భర్తతో పాటు సహగమనం చేయదో ఆ స్త్రీ తరువాతి జన్మలో కూడా స్త్రీగానే పుడుతుందట. అంటే ఆమెకి మోక్షానికి వెళ్ళే ఛాన్సే లేదు. అంతేకాకుండా ఒక స్త్రీ సహగమనం చేయడం వలన తన తల్లి కుటుంబము, తన తండ్రి కుటుంబము, తన భర్త కుటుంబము మొత్తం మూడు కుటుంబాలు పునీతమవుతాయట. పరాశర స్మృతి, బ్రహ్మపురాణము, శుద్ధితత్వము, యజ్ఞవాల్క్యము నుండి ఈ విషయాలను పాండురంగ వామన కానే గారు కోట్ చేశారు. వాటికి సంబంధించిన శ్లోకాలను మనం ఫుట్ నోట్స్లో కూడా చూడొచ్చు. భర్త చనిపోయిన స్త్రీకి సహగమనం చేయడం తప్ప మరొక బాధ్యత ఏదీ లేదు అని యజ్ఞవాల్క్యమునకు భాష్యం రాస్తూ అపరార్కుడు చెప్పాడు. వేదవ్యాస స్మృతి ప్రకారము భర్త చనిపోయాక బ్రాహ్మణ స్త్రీ తప్పకుండా సహగమనం చేయాలి. అలా చేయని పక్షంలో సౌఖ్యాలన్నిటినీ వదిలేసి ఘోరమైన తపస్సు చేస్తూ శరీరాన్ని కృషింపజేసుకుంటూ చనిపోవాలి. భాగవతం ప్రథమ స్కందం ప్రకారం ధృతరాష్ట్రుడు చనిపోయినప్పుడు నియమాలకు ప్రఖ్యాతిగాంచిన గాంధారి అగ్నిప్రవేశం చేసి అతనితో సహగమనం చేసింది. తృతీయ స్కందం ప్రకారం కర్దమ ప్రజాపతి దేవహూతులకు శ్రీహరి అంటే విష్ణుమూర్తి కుమారునిగా జన్మించాడు. ఈయన సాంఖ్యయోగ ప్రవర్తకునిగా ప్రసిద్ధి చెందిన కపిల మహర్షి. కపిలుని ఉపదేశం ప్రకారం కర్దమ ప్రజాపతి భక్తితో మోక్షం పొందుతాడు. ఆ తరువాత దేవహూతి భర్తను పుత్రుని దూరం చేసుకున్నందులకు తల్లడిస్తూ అన్నిటినీ పరిత్యజించి తపస్సు భారం అవడం చేత కృశించిన శరీరం కలదై ముక్తిని పొందింది. భాగవతం చతుర్థ స్కందం ప్రకారం పృథు చక్రవర్తి చనిపోయిన తరువాత ఆయన భార్య అచ్చిదేవి సహగమనం చేసి పరమపదాన్ని పొందింది. భాగవతం చతుర్థ స్కందం ప్రకారం పాండ్యరాజు కుమారుడైన మలయకేతువు మరణించిన తరువాత అతని భార్య ప్రమదోత్తమ నీవు లేనిదే నేనెలా బ్రతకగలను అని విలపిస్తూ సహగమనానికి సిద్ధపడింది. భాగవతం పంచమ స్కందం ప్రకారం అంగిరసుడు చనిపోయిన తర్వాత ఆయన భార్య అతనితో సహగమనం చేసింది. నవమ స్కందం ప్రకారం సౌభరి మహర్షి అనే మునిపుంగవుడు యమునా నదీ తీరంలో తపస్సు చేసుకుంటూ ఒక చేప దాని భార్యా పిల్లలతో సుఖంగా సంచరిస్తూ ఉండటాన్ని చూసి తాను కూడా సంసార జీవితం గడిపి సుఖపడాలని భావించాడు. మొత్తం యాభై మందిని పెళ్లి చేసుకుని వాళ్లతో సుఖాలు అనుభవించాక మళ్ళీ జ్ఞానోదయం అయ్యి భార్యలను విడిచిపెట్టి అడవిలోకి వెళ్ళి ఘోరంగా తపస్సు చేసి చనిపోతాడు. ఆ మునిపత్నులు తమ పాతివ్రత్య మహిమ వల్ల అతనితో పాటే వెళ్ళి వారు కూడా ఉత్తమగతి పొందారు. భాగవతం నవమస్కందం సగర చక్రవర్తి చరిత్ర ప్రకారం సుదాసుడు అనే రాజు వశిష్ఠుని శాప ఫలితంగా రాక్షసుడిగా మారి ఆహారం కోసం అడవిలో తిరుగుతూ ఉంటే ఒక బ్రాహ్మణ జంట మిథునం చేసుకుంటూ ఉండటం చూస్తాడు. వారిలో భర్తను జుట్టు పట్టుకుని ఈడ్చుకెళ్లి క్రూరంగా చంపి తిన్నాడు. ఆ ఘోర కృత్యము చూచి ఆ బ్రాహ్మణ స్త్రీ గుండెలవిసేలా ఏడుస్తూ రాజును చూసి, ఓరి మానవాధమ, రాతి గుండెతో నీవు నా భర్తను చంపి తిన్నావు. కామార్తను అయి ఉన్న నా జీవితం అన్ని విధాలుగా నాశనం చేశావు. కనుక నీవు నీ భార్యలలో ఎవరినైనా తాకినచో నీవు మరణిస్తావు అని శపించి భర్త అవశేషాలను ప్రోగు చేసి వాటితో పాటు సహగమనం చేసి ఉత్తమ లోకాలకు వెళ్ళిపోయింది. నవమస్కందం ప్రకారం యయాతి మహారాజు తన సర్వస్వము త్యజించి తపస్సు చేసి పరమపదం పొందాడు. ఆయన భార్య దేవయాని కూడా సతీత్వ ధర్మాన్ని పాటిస్తూ పతి వెళ్ళిన దారి వెంబడే పయనించి తాను కూడా ముక్తిని పొందింది. భాగవతం నవమస్కందం ప్రకారం బాహుకుడు అనే రాజు మరణించిన తరువాత అతని భార్య సహగమనం చేయడానికి సిద్ధపడింది. శ్రీదేవి భాగవతం ప్రకారం ఒక బ్రాహ్మణుని శాపం కారణంగా పాండురాజు రాజ్యాన్ని ధృతరాష్ట్రుడికి అప్పగించి భార్యలతో అరణ్యవాసం చేయడానికి వెళ్తాడు. అక్కడ ఒకరోజు మాద్రిని కౌగులించుకున్న పాండురాజు శాపం కారణంగా మరణించాడు. అక్కడి మునీశ్వరులు అతడి దేహానికి అంత్యక్రియలు జరిపారు. మాద్రి సహగమనం చేసింది. వసుదేవుడు చనిపోయినప్పుడు అతని నలుగురు భార్యలు దేవకి, భాద్ర, రోహిణి, మదిర అందరూ సహగమనం చేశారు అని మహాభారతం మౌసల పర్వంలో ఉంది. శ్రీ విష్ణు పురాణం ప్రకారం బోయవాడు బాణాన్ని సంధించగా శ్రీకృష్ణుడి కాలి బొటనవేలికి తగిలి కృష్ణుడు చనిపోతాడు. దీనికి కొంచెం ముందు బలరాముడు కూడా చనిపోయాడు. అర్జునుడు బలరామకృష్ణుల పార్థివ దేహాలకు సంస్కారాన్ని చేయించి తగిన రీతిన కర్మకాండ జరిపించాడు. బలరాముడి భార్య అయిన రేవతి కృష్ణుని ఎనిమిది మంది భార్యలు సహగమనం చేశారు. ఇదే విషయాన్ని శ్రీ విష్ణు మహాపురాణంలో కూడా మనం చూడొచ్చు. రుక్మిణి మొదలుగా గల అష్టమహిషులు కృష్ణ శరీరమును కౌగిలించుకొని అగ్నిప్రవేశం చేశారు. రేవతి బలరామ దేహమును కౌగిలించుకొని అగ్నిలోకి ప్రవేశించింది. వాల్మీకి రామాయణం ప్రకారం బృహస్పతి పుత్రుడు బ్రహ్మర్షి అయిన కుశధ్వజుడిని దైత్యుల రాజైన శంభుడు చంపేస్తాడు.
అప్పుడు అతని భార్య తన పతిదేవుని దేహాన్ని మోస్తూ చితిమంటల్లో ప్రవేశించింది. హైందవ గ్రంథాల ప్రకారం భర్త చనిపోయిన స్త్రీకి రెండు మార్గాలుంటాయి. ఒకటి, సహగమనం చేసి భర్తతో పాటు స్వర్గంలో అనుభవించడం. రెండు, అన్ని సుఖాలను త్యజించి ఒక యోగినిలాగా నిష్టగా జీవితం గడుపుతూ చనిపోవడం. అయితే పురాణాలు, ఇతిహాసాలు, ధర్మశాస్త్రాల్లో సతీ సహగమనాన్ని చాలా గొప్పగా చిత్రీకరించారు. భర్తతో పాటు చితిపై సహగమనం చేసిన స్త్రీ ఉత్తమ గతులు పొందుతుందని, స్వర్గంలో అంతులేని భోగాలు అనుభవిస్తుందని, భర్తను కూడా పాప విముక్తుడిని చేసి మూడున్నర కోట్ల సంవత్సరాల పాటు భర్తతో సంతోషంగా గడుపుతుందని చెబుతున్న హైందవ గ్రంథాలను ప్రజలు పూర్తిగా విశ్వసించారు.